ఓకే, ఒక కాబట్టి ఒక రెండు నిమిషాలు. కాబట్టి అధ్యక్ష, ఎవరన్నా ఒకరిద్దరు సభ్యులు ఏదైనా ఉంటే వాళ్ళ అనుభవాలు ఉంటాయి, చేసి చెప్తామనంటే వింటాం.
ఒక ఒకళ్ళిద్దరితో ఆగరండి, అందరూ ఉత్సాహంగా ఉన్నారు.
కానీ ఉత్సాహంగా కాదు, అమలు చేసిన వాళ్ళు సక్సెస్ స్టోరీస్ ఉంటే చెప్పండి, ఒకటి రెండు కాదు, పెద్ద ఎత్తున చేసుంటే. Okay please.
ఒక నిమిషం
సార్, సీయం గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఎక్కువగా సేంద్రియ వ్యవసాయం గురించి చెప్పేవారు. ఆ రోజు నేను పదిహేను ఎకరాలు ప్రత్యేకంగా chandrababu గారు మాట మీద ఉన్న నమ్మకం, ఆ శక్తి మీద నాకున్న నమ్మకంతో నేను ఆ వ్యవసాయం చేశాను. తర్వాత ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ సోలార్ గురించి చెబుతూ ఉంటే ఖచ్చితంగా దీని మీద కూడా చేయాలని చెప్పి మొట్టమొదటిగా నా ఇంట్లో పెట్టడం జరిగింది సోలారు.
అందరూ వెళ్ళిపోతున్నారు.
నాకు మంత్లీ ఇరవై ఐదు వేల రూపాయలు యావరేజ్ బిల్లు వచ్చేది. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు బిల్లు వస్తూ ఉంది. దానికి ఆరు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టాను. దాని యొక్క సక్సెస్ చూసి నా ఆఫీస్కి కూడా సోలార్ పెట్టడం జరిగింది. ఆఫీస్లో పన్నెండు పదిహేను వేలు వచ్చే కరెంటు ఇవాళ రెండు వేలు అలా వస్తుంది. దా ఈ రెండు సక్సెస్ అయిన దాని మీద నా ఫ్యాక్టరీకి రెండు వందల కేవీ ఉన్న ఫ్యాక్టరీకి అరవై లక్షల రూపాయలతో దానికి కూడా సోలార్ పెట్టాను. నాకు ఇప్పుడు అది ఆరు లక్షలు, నాలుగున్నర నుంచి ఆరు లక్షలు వచ్చే ఆ విద్యుత్ నుంచి ఈరోజు నాకు రెండు లక్షలున్నరే బిల్లు వస్తుంది. అంటే అక్కడ సుమారు మూడు లక్షలు యావరేజ్న సేవ్ అయిందని చెబుతూ ఉన్నారు ఫ్యాక్టరీలో. అది కూడా సక్సెస్ అయిందని చెప్పి భావించి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ కేవీ అని ఇంకో ఫ్యాక్టరీ కూడా అరవై లక్షలతో అరవై లక్షలుగా అది కోటి రూపాయలతో ఇన్వ ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. సో దీని మీద నా మిస్సెస్ చెప్పేది ఏంటంటే, యావరేజ్గా మనకు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు నెలకు కరెంట్ కడతా ఉన్నాం. ఇప్పుడు ఆరు ఆరు లక్షల రూపాయల పైన మనకి సేవ్ వద్దని చెప్తా ఉన్నారు. ఆ లెక్క చూస్తే ఫోర్ ఇయర్స్లో నాకు నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా వచ్చేస్తుందని, ఆ తర్వాత వాళ్ళు కంపెనీ వాళ్ళు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. దాని మీద దీని మీద చాలా సేవ్ అవుద్ది. కరెంటు తర్వాత ఇరవై సంవత్సరాల పాటు నేను కరెంట్ ఉచితంగా ఇవన్నీ వాడుకున్నట్టు అవుద్దని చెప్పి నాకు ఇప్పుడున్న సక్సెస్ ప్రకారం వాళ్ళు ఇచ్చిన ఇరవై ఐదు సంవత్సరాల గ్యారంటీ కరెక్ట్ అయితే ఖచ్చితంగా నాకు ఇరవై సంవత్సరాల పాటు నేను ఉచితంగా కరెంటు పొందుతాననేది నాకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఇప్పటికీ already two two hundred K V run అవుతుంది, ఇంటికి రన్ అవుతుంది, ఆఫీస్ రన్ అవుతుంది, సిక్స్ హండ్రెడ్ కేవీ ఇన్స్టాల్ అవుతుంది.
చెప్పారు, చెప్పేశారు అన్నీ.
ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే మీ విజయవాడ తూర్పులో మీ ఇంటికి మీ ఆఫీస్కి చేసుకున్నట్టు పదివేలు అందరికన్నా ముందు మీరు కంప్లీట్ చేస్తే మీరు చెప్పిన దానికి ఒక సార్థకత వస్తుంది. ఇంకొద్దు సార్, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అందరూ ఆకలితో ఉన్నారు, వెళ్ళిపోతున్నారు.
కొత్తగా కొత్త ఇనిషియేటివ్ వచ్చింది అధ్యక్ష. మన కోస్ట్ లైన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇనిషియేటివ్ అధ్యక్ష. వీటితో పాటు ఈ మధ్య ఐఐటి మద్రాసు, హెచ్పిసిఎల్ కలిపి వేవ్ ఎనర్జీ అని చెప్పి కోస్ట్ లైన్లో మనకు ఎక్కువ ఉంది కాబట్టి తొమ్మిది వందల అరవై కిలోమీటర్లు కాబట్టి వేవ్ ఎనర్జీతో ఎనర్జీ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు అధ్యక్ష. ఆ, తమరు వారిని పిలిపించుకుంటే మొన్న ఢిల్లీ ఎగ్జిబిషన్లో కూడా పెట్టారు అధ్యక్ష. అది సక్సెస్ఫుల్ మోడల్ అవుతుంది. అది చేస్తే ఇండియాలోనే నెంబర్ వన్ అవుతుంది అధ్యక్ష. చాలా దేశాలు కూడా లేవు, ఏదో ఒకటి రెండు దేశాలే చేస్తున్నాయి అధ్యక్ష. మీతో వేవ్ ఎనర్జీ సార్, స- సముద్రం నుంచి వచ్చే వేవ్ ఎనర్జీ సార్.
చెప్పండి సార్, ఎనీబడి అంటే ఎవ్రీబడి వచ్చేస్తారు సార్. మంచి ఆలోచన.
ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పింది టైడల్ ఎనర్జీ వేవ్స్ మీద. ఇది కూడా చాలాసార్లు రీసెర్చ్ జరుగుతూ ఉంది, కొన్ని ఇక్కడ పెట్టారు కానీ కాస్ట్ ఎక్కువ. నేను ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. మనకు సీ కోస్ట్ చాలా ఉంది. ఎప్పుడు కూడా టెక్నాలజీస్ అన్నీ బ్రేక్ త్రూ రావాలి, స్కేలింగ్ పెంచాలి. ఆ బ్రేక్ త్రూ రావడానికి కొన్ని కొన్ని టైం అవుతాయి. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. నేను IT promote చేశాను. కొంతమంది నన్ను అంటూ ఉంటారు, ఈయన ఏదేదో మాట్లాడుతూ ఉంటారని. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో గాసిప్ జరుగుతూ ఉంటుంది. నేను ఏఐ అంటే ఏఐ కావాలన్నా అంటే నువ్వు ఈరోజు ఆలోచిస్తాను, నేను ఈరోజు రేపు ఎల్లుండి ఆలోచిస్తున్నా, అది డిఫరెన్స్. ఉదాహరణకు మీరు చెప్పిన దానిపైన ఒకప్పుడు బయోటెక్నాలజీ ఎవరికి అర్థం కాలేదు. బయోటెక్నాలజీ ఎందుకో నాకు అనిపించింది biotechnology the future after information technology. అప్పుడు బిల్ గేట్స్తో మాట్లాడినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రేక్ త్రూ వచ్చింది, బ్రహ్మాండంగా చేశారు, why can't you go for biotechnology అని అడిగాను. ఆయన అన్నాడు అది ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ, ఇప్పటి వరకు బ్రేక్ త్రూ రాలేదు, ఇప్పుడు నేను దాని మీద శ్రద్ధ పెట్టలేనని చెప్పి అన్నాడు. అప్పుడు నేను వదిలిపెట్టలేదు. ఐసిఐ ఐసిఐ వగూలు ఉండేవాడు చైర్మన్, కామత్ ఎండి, వాళ్ళని పిలిపించి దగ్గర దగ్గర పన్నెండు వందల ఎకరాలు వ్యాన్పిక్ సిటీ బయోటెక్నాలజీ పార్క్ హైదరాబాద్లో క్రియేట్ చేసాం అధ్యక్ష. ఒక పైసా నేను ఇవ్వలేదు, ల్యాండే ఇచ్చాను. ఈరోజు I'm proud to say మీరందరూ కూడా సగం మంది బతికారంటే భారత్ బయోటెక్లో తయారు చేసిన వ్యాక్సిన్ వల్ల మనందరికీ దయ్యాం. ఇక్కడ తయారు చేసిన వ్యాక్సిన్ హండ్రెడ్ కంట్రీస్కి పంపించి ప్రపంచంలో వంద దేశాల్లో మనుషులు బతికిచ్చి దేశానికి మంచి పేరు వచ్చిందంటే రెండు వేల సంవత్సరంలో ఈ బయోటెక్నాలజీ పార్క్కి శ్రీకారం చుట్టాం. ఈరోజు నాలుగైదు వందల కంపెనీలు అక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాయి. మీరు అన్నట్టు ఇది కొంచెం ఒకప్పుడు కూడా నేను చెప్పాను, ప్రోబిటివ్ కాస్ట్. విండ్ కూడా ఒకప్పుడు సోలార్ కానీ విండ్ కానీ పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై పైసలు ఇరవై రూపాయలు ఉంటే అప్పుడు ఎవరు చేయలేదు. ఇప్పుడు ఇది చేస్తున్నారు. కానీ పైలట్ ప్లాంట్ ఇది పదిహేడు రూపాయల అరవై పైసలు యూనిట్ కాస్ట్. ఇప్పుడు పదిహేడు రూపాయల అరవై పైసలు అయితే నేను కరెంటు ఛార్జీలు కూడా తగ్గించాలనుకుంటున్నాను. మళ్ళీ కరెంట్ ఛార్జీలు పెంచితే చాలా సమస్యలు వస్తాయి. నా అనుభవంతో ఒకసారి అయితే హైదరాబాద్కి నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వాలంటే చాలామంది చాలా ప్రయోగాలు చేశారు. ఎక్కడి నుంచి తేవాలా, ఎట్లా తేవాలి, ఇవన్నీ ఆలోచిస్తూ నీళ్లు లేకపోతే ఇండస్ట్రీ రాదు. Then world బ్యాంక్ని అడిగాను డబ్బులు ఇమ్మని. వాళ్ళు అన్నారు, మీరు ఇరవై లీటర్లకు ఇరవై రూపాయలు కన్జ్యూమర్ దగ్గర వసూలు చేయడుకుంటే మీకు డబ్బులు ఇస్తామని. ఆ అగ్రిమెంట్ నేను సంతకం పెడితే ఇంకా నాకు ఓట్లు వేయడం మానేస్తారు, వీలు కాదని చెప్పాను. వీలు కాదంటే నేను ఆలోచించి ఆలోచించి నేను ఒక ప్రాజెక్ట్ తయారు చేసి నాగార్జున సాగర్ నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి ఎస్టిమేట్స్ తయారు చేసి తొమ్మిది నెలల్లో పైప్ లైన్లు పూర్తి చేసి రోడ్డు పక్కనే ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయకుండా హైదరాబాద్ దగ్గర తీసుకొచ్చాం. That is a game changer. అప్పట్లోనే తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టాం, తొమ్మిది వందల వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాం. అట్లా వినూత్నమైన ఆలోచన మీకు రావాలి. ఐడియా is very good, కానీ అది ఇప్పట్లో పెట్టుకోవాలి. రేపు అఫోర్డబుల్గా రేట్ వస్తే అందరికంటే ముందు నేనే ఉంటా అక్కడ. అవసరమైతే పైలట్ కూడా చేద్దాం. పైలట్ చేయడం వేరే, స్కేలింగ్ చేయడం వేరే. పైలట్ చేద్దాం, ఒకసారి వర్కౌట్ చేస్తాం, పైలట్ చేద్దాం. ఆల్ పైలట్స్ ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీస్ ఏమొచ్చినా దాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రయోగం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈవెన్ న్యూక్లియర్ ఎనర్జీ కూడా సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు స్మాలర్ న్యూక్లియర్ ప్లాంట్స్ వస్తున్నాయి. అది కూడా రాబోయే రోజుల్లో కాస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. దీని మీద కొంతమంది కొన్ని అనుమానాలు ఉన్నాయి. మీకు శ్రీకాకుళంలో ఎప్పుడో అనుకున్నాం, ఆ కొవ్వాడ కొవ్వాడ దగ్గర అది ఇంకా కాలేదు. మన ఎమ్మెల్యే ఈశ్వరరావు గారి కాన్స్టిట్యున్సీ అక్కడ ఉంది, ఆ ప్రాబ్లం ఉంది. అక్కడ ఇప్పుడు కూడా ఉంది, ప్రపోజల్స్ ఉన్నాయి. అక్కడ వీలైతే వన్ ఆర్ టూ ప్లేసెస్లో స్మాలర్ యూనిట్స్ని బిగ్ సైజ్ కాకుండా పెట్టగలిగితే చాలా బాగుంటుందని చెప్పి ఆలోచన ఉంది. మొన్న కూడా ప్రధానమంత్రి గారు మాట్లాడినప్పుడు ఒకసారి నాతో రెఫర్ చేశారు, ప్రధానమంత్రి గారు కూడా రెఫర్ చేశారు. ఇప్పుడు ఒక ఎన్టీపీసీతో ఒక జాయింట్ వెంచర్ కూడా పెట్టుకొని అవసరమైతే మనం అక్కడ చేసే అవకాశాలు ఉన్నాయి. Will work it out.
ఐడియా ఉంది నాకు, అన్ని ఐడియా ఉంది. డబ్బులు పే చేశాం, రీహాబిలిటేషన్ పే చేశాం. నేను ఇప్పుడు కాదు, ఒక పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి దాంతో అసోసియేట్ అయ్యాను. ఇది ఇప్పుడు ప్రాజెక్ట్ కాదు. ఒకప్పుడు రష్యా అన్నారు, ఇంకొకటి అన్నారు, ఏది కాలేదు. ఇప్పుడు అవకాశం ఉంది, will work it out. Okay, అందరూ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ముందు మీకు అర్థమైతే ప్రజలకు అర్థమవుతుంది. ఓకే.
ఒక విషయం సార్, మాట మీరు చెప్పిన పదివేల యూనిట్లు పెద్ద ప్రాబ్లం కాదు సార్. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వరకు we are going and free. అలాగే ఇతర కమ్యూనిటీస్కి వచ్చినప్పుడు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇస్తానని ఒక ఏదైతే అనౌన్స్ చేశారో, we are taking responsible sir. ఇది కూడా స్టేట్ ఎంకరేజ్మెంట్. ఎస్సీ ఎస్టీకి సంబంధించినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు వెళ్తా ఉన్నాం కనుక ఎమ్మెల్యేస్ అందరూ కూడా they will take part of it. స్టేట్లో మీరు తీసుకునే నిర్ణయానికి we are committed sir. Thank you.
చూడు.
సూర్యశక్తిని సూర్యశక్తి.